ఎక్కడ చూసినా విచ్చల విడిగా రాష్ట్రంలో గంజాయి దొరుకుతా ఉంది. గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దు చెప్పినటువంటి మహానుభావులు ఇద్దరు, ఆయన పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, మేము గంజాయి లేని రాష్ట్రంగా తయారు చేస్తామని చెప్పి గంజాయితో ముంచి తేల్చుతా ఉన్నారు. గంజాయి కాదు, గంజాయి కిక్కెక్కడం లేదని చెప్పి
ఇంటింటికి బెల్ట్ షాపులు. ఈరోజు పాల ప్యాకెట్లు దొరుకుతాయి లేదా కానీ ఇంటికి మద్యం మాత్రం ఇంటికాడికి సప్లై, ఫుల్ సప్లై. వాటర్ వాళ్ళు ఎవరు బతకనేయడలే, నీళ్ళ ప్యాకెట్లు అమ్మేటోళ్ళు కూడా పనియడలే వాళ్ళు. శ్రీశైలంలో జుట్టు కొరిగించుకుంటే పన్ను, జుట్టు కొరిగించుకోకపోతే పన్ను. ఆడంతే దేవాలయాల నిండా ఎక్కడ చూసినా మేము ఎమ్మెల్యే మనుషులం, మేము ఉచితంగా దేవాలయాలకు పోతాం, మేము ఒక అన్ని రకాల అభిషేకాలు మాకు ఉచితంగా చేయాల్సింది అని చెప్పి అడ్డగోలు ఇష్టం వచ్చినట్టు కంపులు ఎప్పేసారు. ఎక్కడ చూసి చెక్ పోస్టులో కూడా డబ్బులు తన మనుషులను పెట్టుకొని ఎక్కడ టికెట్లు కూడా కార్లకు. అంటే ఏమన్నా నువ్వు ఒక్క పూటను ఇట్లా చేసినావా బాగా, నన్ను తిట్టొచ్చు మీరు, నేను చేయలేను స్వామి, స్వామికి మన చెడ్డ పేరు చేయాలని నాకు కావట్లేదు అవన్నీ. ఆ చెడ్డ పేరు వద్దు, అవన్నీ ఆదాయం వద్దు. ఆయన ఫుల్గా ఎవరు హైదరాబాద్ నుంచి ఒక ఇరవై మంది అభిషేకాలు కావాలని వచ్చినా అంటే ఇరవై పదహైదు ఇంటూ ఇరవై ముప్పై వేల రూపాయలు లెక్క జోలు సాయంత్రానికి వేసుకోవడం బ్రహ్మాండంగా. మా
ఈ విధంగా గబ్బులేపి దాన్ని చేసి పెట్టినారు. నా మీద ఎక్కడ చూసినా చూస్తా ఉన్నారు. నిన్ను చూస్తే దగ్గర పనుడే వదిలిపెట్టేయలే నిన్ను, నీ కథ తేల్చుతామనుకుంటున్నావు, చెల్తబట్టి సంవత్సరం నన్ను తేల్చబట్టి ఎప్పుడే చవా నేను జైలు పోతా, కనీసం నాకు సానుభూతి అని వచ్చేది కొంచెం అన్నా, జైలు పోయి నేను చూస్తానా, మళ్ళీ వచ్చినాక దర్దడ ఆడించలే, మళ్ళీ ఇచ్చిపెట్టాను. నన్ను పది రోజులు కూర్చోబెడితే నేను నా నెలలు కూర్చోబెట్టే రకం నాది. ఒకవేళ పోయినా మీరు భయపడుతున్నారా కానీ నేను భయపడనులే. ఇదిగో తప్పు చేసినావు, ఏదో ఆ బ్యాంకీనే దొంగిలామంటేనే అనేది, ఆ బ్యాంకి దొంగితే లోపల వేయచ్చు కదా నేను తీసుకుపోయి, నేను రెడీగా ఉన్నా పోనీకి. యాన్నో శ్రీశైలంలో ఏజెన్సీలలో నావేనంట, ఇక కార్తికేయ ఏజెన్సీ నాదంట, నా కొడుకు పేరు అట కార్తికేయ, నా కొడుకు పేరు కార్తీక స్వామి. కార్తీక్ అది ఎప్పుడో మా వాడు మేము రాజకీయాల్లో రాకముందు నుంచి ఆ కార్తికేయ ఏజెన్సీ వాళ్ళకు ఉంది. అదే ఏజెన్సీతో మళ్ళీ కుదిరిండాయి, అదే ఏజెన్సీతో మళ్ళా అదే కంటిన్యూ చేస్తున్నారు. మళ్ళీ నా కొడుకుదైతే మళ్ళా ఎందుకు పీకేలే, ఎందుకు పీకేలే అని అడుగుతా ఉన్నా. ఎక్కడ చూసినా నోటికి వచ్చే అబద్ధాలు, నోటికి వచ్చే అబద్ధాలు. రామను అనేది మీ ఊర్లోనే కనపడుతుంది. మీ అభివృద్ధి చేయలేదంటే మీ ఊర్లో రోడ్లు వచ్చినట్టు ఏంది, మీ ఊర్లో రైతు భరోసా కేంద్రం ఏంది, మీ ఊర్లో సచివాలయాలు ఏంది, రెండు సచివాలయాలు ఏంది, ఆ హాస్పిటల్ మీ ఊర్లో కళ్ళ కనపడలే. మాట నీకైనా సిగ్గుండాలా? ఆ ఎక్కడ చూసినా ఊరికైనా ఎక్కడ బుద్ధి పుడితే ఎక్కడ ఆడ అభివృద్ధి జరిగింది కళ్ళ కనపడలే. ప్రతి గ్రామంలో ఈ ఊర్లో హాస్పిటల్ కట్టా ఆరు కోట్లు పెట్టి కళ్ళు కనపడలే. ఆరు కోట్లు ఈరోజు బీదోళ్లకు, ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు బీదోళ్ళు ఎంత బాగా ఆనందపడిపోతా ఉన్నారు. ఫుల్ హౌస్ఫుల్ ఆత్మకూరు కానీ ఈడ కానీ.
ఇంకా ఇంకా అభివృద్ధి కనపడలేదంటే నీకు ఆ పంచాయతీ చేస్తే సున్నిపెంటను ఎత్తేచ్చి ఆ దేవునికి ఐదు వేల మూడు వందల ఎకరాలు చెప్తే ఈ రోజు వరకు దిక్కులే. మళ్ళీ మా పాత రోజులు వచ్చినాయి. అంతకుముందు ఏడనేది గాడిదలు వల్లాడుతుండే దాంట్లో. ఇవన్నీ ఈరోజు ఆర్టీసీ బస్ స్టేడియం, ఆ రెండు హాస్పిటల్ ఒకటి కాదాడ, ఒకటి పెద్ద హాస్పిటల్, ఇంకోటి urban hospital, urban health centre ఒకటి. ఆ ఎక్కడ చూసినా రోడ్లు బురద లేకుండా. నేను చేసిన నేను చేసిన సంవత్సరం అయింది. మొన్న ఏదో నా పాతవి వేయకుండా మిగిలిపోయినట్టు మళ్ళీ అదే పెట్టి ఇదిగో నేను ఇచ్చిన రెండు కోట్లు అంట. రెండు కోట్లు ఆమూలు కదా టౌన్కు. ఈ ఊర్లో లెక్కేసుకో నేను ఎన్ని బజార్లు నేను వేసినట్టు ఉన్నాయో. ఈరోజు డ్రైనేజీలు మంచి మంచి డ్రైనేజీలు ఎప్పుడు చేయనటువంటి డ్రైనేజీలు ఈరోజు ఈ యొక్క వెలుగుల్లో వేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. నష్టపోయింది మేము కొంత రకంగా, మా పిల్లలు మా వాళ్ళు వర్క్ చేసి మా నాయకులు కానీ ఇంకోటి కానీ ఆ బిల్లులు కొంచెం లేట్ కావడం వల్ల కొంత ఇబ్బంది పడ్డాం, మాట వాస్తవమే. ఇలాంటివి ఇప్పుడు ఆడ చూసినా ఆ అంతులేని అవినీతి, ఎక్కడ చూసినా చూసినా అవినీతి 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 అవినీతి. ఆ ఈరోజు ప్రభుత్వం ఏమన్నా ఒక రూపాయలు సంపాదించి పెట్టిందా అంటే ఏమి.